మార్గశీర్షమను మాసములో మార్గళి వ్రతమును చేయించ వచ్చిందమ్మ గోదమ్మ, ఇవ్వండమ్మ హారతులు. మార్గశీర్షమను మాసములో మార్గళి వ్రతమును చేయించ వచ్చిందమ్మ గోదమ్మ, ఇవ్వండమ్మ హారతులు. కర్కట సంక్రమణమునందు ఆషాఢమున పూర్వ ఫల్గుని నక్షత్రమున ఉదయించిన గోదమ్మ తల్లి రావమ్మ. మార్గశీర్షమను మాసములో మార్గళి వ్రతమును చేయించ వచ్చిందమ్మ గోదమ్మ, ఇవ్వండమ్మ హారతులు. పెరియాళ్వారుల ముంగిటిలో దొరికిన చిలుక మా తల్లి, వీరుల దండలు మెడదాల్చి రంగని కంపిన బహురాణి. మార్గశీర్షమను మాసములో మార్గళి వ్రతమును చేయించ వచ్చిందమ్మ గోదమ్మ, ఇవ్వండమ్మ హారతులు. చిత్తుల ప్రియసుతవై భట్టనాథుని ముద్దుల పట్టివై పెరియాళ్వారుల వరానివై వచ్చిందమ్మ గోదమ్మ. మార్గశీర్షమను మాసములో మార్గళి వ్రతమును చేయించ వచ్చిందమ్మ గోదమ్మ, ఇవ్వండమ్మ హారతులు. రంగనాథుని ప్రియ సతివై శ్రీకృష్ణునికి ప్రియ సఖివై వటపత్ర సాయి ప్రియతమవై వచ్చిందమ్మ గోదమ్మ. మార్గశీర్షమను మాసములో మార్గళి వ్రతమును చేయించ వచ్చిందమ్మ గోదమ్మ, ఇవ్వండమ్మ హారతులు. తిరుప్పావును రచయించి చియారు తిరుమొళి సాయించి ధనుర్మాస వ్రతమాచరించి వచ్చిందమ్మ గోదమ్మ. మార్గశీర్షమను మాసములో మార్గళి వ్రతమును చేయించ వచ్చిందమ్మ గోదమ్మ, ఇవ్వండమ్మ హారతులు. నిత్యము సేవించెదమమ్మ పదములు పట్టితి మేమంతా, పరమ పదమును మాకిమ్ము, నీవు పరమ పదమును మాకిమ్ము. మార్గశీర్షమను మాసములో మార్గళి వ్రతమును చేయించ వచ్చిందమ్మ గోదమ్మ, ఇవ్వండమ్మ హారతులు. మార్గశీర్షమను మాసములో మార్గళి వ్రతమును చేయించ వచ్చిందమ్మ గోదమ్మ, ఇవ్వండమ్మ హారతులు, ఇవ్వండమ్మ హారతులు, ఇవ్వండమ్మ హారతులు.